తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
అవును, సింగర్లకు ఎంత ఇది ఇదే కదా మీ మీ ఇన్స్ట్రుమెంట్ అండ్ your
అదవును. అదే it's all connected కదా! సో ఈఎన్‌టీ.
అవునవును. ఏంటి చిత్రగారు, ఈ తరం గాయనీమణులకి, గాయనీమణులు కాదు గాయకులకు కూడా మీరు చెప్పే మీ ఆ బుజ్జికొండతో పాడారు మీరు ఆ పాట ఒక రియాలిటీ షోలో. ఏ పాట అంటే మలరి
మౌనమా అది తమిళ్‌లో. ఆ!
అవును, తమిళ్లో ఎంత ముద్దుగా పాడాడు మీ పక్కన నిలబడి. మీరు ఒక్కొక్క గమకం ఆ వాయిస్ తీగలా అతను త్రో చేస్తుంటే మీరు ఆనందించేస్తున్నారు ఆ పాట.
చిన్న పిల్లలు పాడుతుంటే ఆహా! ఎంత ఆనందమో తెలీదు. అంత సంతోషం.
ఏ ఏమి what what is the core essence అంటే పాటని స్థిరంగా ఉంచుకోవాలంటే, డెవలప్ చేయాలంటే ఏం చేయొచ్చు?
హ్మ్.
Because ఇప్పుడు రకరకాల Influences వచ్చేసాయి కదా.
కొన్ని discipline. Discipline is the main thing. ఒక టైం చెప్తే టైంకి వెళ్ళాలి థియేటర్‌కి. మన కోసం థియేటర్ రెంట్ అన్నీ ఇచ్చేసి ప్రొడ్యూసర్ వాళ్ళు చాలామంది ఒక గ్రూప్ ఉంది కదా! వాళ్ళని రెస్పెక్ట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ప్రొఫెషన్ మీద రెస్పెక్ట్ ఉండాలి. అదొక ఆహ్, ఏంటి సెకండరీగా ట్రీట్ చేయకూడదు. అదే ప్రయారిటీ. దానికోసం you have to change your life. ఇప్పుడు టైం వెళ్ళాలంటే ముందు ఆహ్, ఆహ్, లేట్‌గా నిద్రపోతే కూడా మార్నింగ్ చెప్పిన టైంలో స్టూడియోకి వెళ్ళాలి, అదొకటి. తర్వాత మిగతా మ్యూజిక్ డైరెక్టర్స్ నా దగ్గర కంప్లెయింట్‌గా చెప్తున్నది, when they come paper ఉండదు, పెన్ ఉండదు, ఏ ఉండదు, హెడ్ ఫోన్ కూడా ఉండదు. దానికి అన్నీ కంప్లెయింట్ చేయడం. అది కూడా ఒక నెగటివిటీ క్రియేట్ అవుతుంది అలా అలా టైంలో. So you prepared, be prepared. మనకు రికార్డింగ్ వెళ్ళాలంటే ఏం కావాలి అదన్నీ మీ దగ్గరనే తీసుకువెళ్ళండి. పాడిన తర్వాత ఆ పేపర్ అలాగే అక్కడే వదిలేసి వెళ్ళిపోతారు. అది తీసి పెట్టడం కూడా
రాంగ్. it shows కొంచెం కేర్లెస్నెస్.
కేర్‌లెస్‌నెస్. అది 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 ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కేర్‌లెస్‌నెస్ వదిలేసి కొంచెం ప్రొఫెషనల్‌గా ఉండాలి. ప్రొఫెషన్ మీద భక్తి ఉండాలి. అండ్ డైలీ ప్రాక్టీస్, వేరే దారి లేదు.
ఎలా ప్రాక్టీస్, ఏం ప్రాక్టీస్ చేయాలి రోజు అంటే పాట, సినిమా పాటలా?
డైలీ పాడు, your voice should be always warm up చేసి పెట్టుకోవాలి. సడన్‌గా ఒక రికార్డింగ్ వస్తే కూడా వెళ్ళి పాడాలి కదా! దానికి.
అలా కూర్చుని ప్రాక్టీస్ చేయాలంటే క్లాసికల్ ప్రాక్టీస్ చేయాలా, సినిమా పాటలా, ఏదో ఒకటా?
ఆ! నేను యూజువల్‌గా వరిసాస్, అలంకారాస్ ఇన్ డిఫరెంట్ ఆక్టేవ్స్ అలా ప అలా ప్రాక్టీస్ చేస్తాను డైలీ. డైలీ కాదు, నాకు టైం ఉన్నప్పుడంతా. అలా చేయాలి. అది daily you have to practice. లేదంటే ఒక టూ డేస్ జేసుదాస్ గారు ఎప్పుడూ చెప్తారు, ఒక టూ డేస్ పాడలేదంటే మనకు తెలుసు, ఆహ్, అయ్యో! సరిగా మనం అనుకున్నట్టు రాలేదే అని. ఒక వీక్ తర్వాత ఒక వీక్ ప్రాక్టీస్ లేకుండా పాడితే బయట వాళ్ళకి తెలుస్తుంది ప్రాక్టీస్ లేదు అని. అది విషయం. సో అది రాకుండా డైలీ కొంచెంసేపు ప్రాక్టీస్ కోసం You have to make time.
హ్మ్. ఒక లాంగ్ స్పాన్ ఆఫ్ మీ కెరియర్లో లాస్ట్ కపుల్ ఆఫ్ క్వశ్చన్స్ అంతే. మీరు ఎప్పుడైనా ఏ సందర్భంలోనైనా మీకు ఎవరైనా పోటీ అని ఫీల్ అయ్యారా? ఈ అసలు ఈ క్వశ్చన్ అడగడమే నాకు ఏదోలా ఉంది కానీ ఆ, మా వాళ్ళందరూ అడగమన్నారు.
<laughs> పోటీ అనేది కాదు, ఇప్పుడు మనం అందరూ ఫ్రెండ్స్ లాగానే కదా.
ఉమ్.
సో పోటీ అనేది ఇంతవరకు అది అలా అనిపించట్లేదు. నాకు ఏ పాట రావాలో అది నాకు వస్తుంది అంతే.
అది అది ఆ యాటిట్యూడ్ ఎప్పుడు ఉండేది.
అది యాటిట్యూడ్ that is good. అప్పుడు అప్పుడు ఆ పాట నాకు కాదు, నాకు భగవంతుడు ఆ సాంగ్ నాకు రాయలేదు. సో నాకు వచ్చిన సాంగ్స్ హ్యాపీగా పాడేసి ఇలా ఉండిపోతా.
బట్ ఎక్కడ గ్యాప్ అయితే రాలేదు కదా మీకు, అదర్ then ఈ కోవిడ్ టైంలో తప్ప కొద్దిగా?
కోవిడ్ టూ థౌసండ్ లెవెన్లో కూడా ఒక సో మెనీ ఇయర్స్
అది అది అఫ్ కోర్స్ అది అదే బట్ బట్ I'm saying అంటే ఆపర్చునిటీ లేక గ్యాప్ అయితే కాదు, ఎప్పుడు రాలేదు, ఉండుండేది.
లేదు. ఏదైనా ఒకటి ఏదైనా ఒకటి వస్తుంది.
Because ఎన్ని భాషలు ఎన్ని భాషలు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ, ఒరియా.
అది మా నాలుగు మెయిన్. హిందీ, ఒరియా, బెంగాలీ, అస్సామీస్ కూడా ఒకటి పాడాను. తర్వాత తుళు.
అస్సామీస్ ఎలా వచ్చింది అసలు? ఆ మీ how how did they identify?
చెప్పినట్టు అలా రాసేసి పాడేసాను.
మీకు ఆపర్చునిటీ ఎలా వచ్చింది? Is it album?
album, Film కాదు, ఆల్బంలో.
సో అలా. అండ్ బెంగాలీ, పంజాబీ,
పంజాబీ, రాజస్థానీ అంటున్నారు.
రాజస్థానీ. ఇప్పుడు ఎన్ని పాటలు పాడారని అఫ్ కోర్స్ పబ్లిష్ అయిన ఇన్ఫర్మేషన్ పాతిక వేలకు పైగా అంటున్నారు.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాదు, అది అంత లేదు. నా నాకు తెలిసిన వరకు ఎయిటీన్ థౌసండ్ ఉండొచ్చు. అయితే ఇప్పుడు స్కానింగ్ జరుగుతుంది కదా, సో ట్యాబులేషన్ అయిన తర్వాత చెప్పేస్తాను. కొన్ని బుక్స్ మిస్ అయింది నా దగ్గర నుంచి.
మ్మ్.
నా మదర్ దగ్గర నా పాత సాంగ్స్ అన్నీ ఇంట్లో పెట్టేసి అది చెత్తలు వచ్చి అదే కొన్ని బుక్స్ స్పాయిల్ అయిపోయింది.
చె- చెదలు. అయ్యో,
సో అదన్నీ నా దగ్గర లేదు.
మ్మ్. చెదలు అంత మంచి పాటలు తినేసాయా?
<laughs>
సో బట్ మీ అంటే ఇంత సాధించి ఇప్పుడు మీ సంగీతం అలా ముందరకెళ్తూ మీ లక్ష్యం, ధ్యేయం అంటూ ఏమన్నా ఉందా అంటే?
లక్ష్యం అలాంటిది అలా ఏం లేదు. వచ్చిన సాంగ్స్ పాడ పాడి పాడేసి అలాగే వెళ్ళిపోలే అంతే.
మ్మ్.
ఎక్కువగా ఏదైనా సాధించాలి అలాంటిది ఏం లేదు. ఏదో ఇప్పుడు మనం అప్పుడే అలా ప్లాన్ చేసినా కూడా అది అన్నీ అన్ని తలరాతాలు. ఇప్పుడు నేను చాలా నమ్మ నాకు నమ్మకం వచ్చింది, ఏదో మనకు ఏదో గాడ్ డిసైడ్ చేశారు, that will happen, అది తీసుకోవాలి అంతే.
మ్మ్.
<laughs> అది యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాలి.
చిత్ర గారు, ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్, చాలా కానీ ఈజీ ర్యాపిడ్ ఫైర్, ఇదేమి కష్టమైన చాయిసెస్ ఏం కాదు.
<laughs> అయ్యో, ఓకే.
చిత్ర గారు, ర్యాపిడ్ ఫైర్లో ఫస్ట్ క్వశ్చన్, మీ ఫేవరెట్ రాగం?
ఫేవరెట్ రాగం ఆనంద భైరవి, సింధు భైరవి, అలాంటి.
మ్, పాట. All time favourite singer, male or female, any generation, any country?
Janakamma.
All time favourite music director?
అది కూడా కష్టం.
కష్టం. శరత్ గారు, ఇళయరాజా గారు, ఏఆర్ రెహమాన్ గారు, కీరవాణి గారు, మణిశర్మ గారు, ఇంత ఇంత లిస్ట్ అందరూ.
అదే అదే లిస్ట్ ఉంది, ఇంత లిస్ట్ ఉంది, అదే అందుకే అది కష్టం అన్నాను.
All time favourite co singer?
అది కూడా కష్టం.
అక్కడ యేసుదాస్ గారు, ఇటు బాలు గారు, ఎలా చెప్తారు? మేము అన్యాయంగా అడుగుతున్నాం కానీ మ్మ్. కానీ ఇద్దరు ఇద్దరు మీరు రెండు పేర్లు కూడా చెప్పచ్చు.
ఇలా ఒక ఒక స్టిక్ ఏదైనా ఇస్తే నాకు ఇష్టం లేని క్వశ్చన్ వస్తే టక్ అలా వేస్తాను.
అది మీరు అయితే మీకు ఇష్టమైన క్వశ్చన్స్ బోల్డ్ బోల్డ్ అడుగుతాం, సో that మీరు ఆశీర్ ఆశీర్వచనాలు అలా పడతాయి అన్నమాట. మ్మ్, మ్మ్. ఆమ్, ఇష్టమైన భాష?
తెలుగు నాకు ఇష్టమైన భాష. అయితే నా మదర్ టంగ్ మలయాళంని నేను మర్చిపోకూడదు కదా, సో బోత్.
ఆ, అదే రెండు కూడా చెప్పచ్చు. సో ఆమ్, సుశీల గారు, జానకి గారు, వాణిజయరామ్ గారు, ప్లీజ్ చూస్ వన్.
నేను చాలా క్లోజ్ జానకి గారితో, because జానకి గారి పర్సనాలిటీ ఇలా always she she that is Janaki అమ్మ.
జానకి గారితో like a mother Janaki అమ్మ. మ్మ్.
Other than her singing, singing కాకుండా పర్సనాలిటీ కూడా we always feel very close to her. She keeps us like that. She always embraces her. నాకు అన్నం కూడా ఇలా నోట్లో వచ్చేసి అంత.
అంత పెడతారు, అంత అంత అద్భుతం. She must she so fond of your singing. కొన్ని సందర్భాల్లో చెప్పారు, ప్రపంచానికి తెలిసిన విషయం ఇది, కానీ అయినా
సుశీల గారు కూడా చాలా సాఫ్ట్గా చాలా స్వీట్. అయితే క్లోజ్నెస్ ఇంకా జానకి అమ్మ దగ్గర.
జానకి మేము. త్యాగరాజ స్వామి, స్వాతి తిరు- తిరునాల్, ఆ, దీక్షితర్, శ్యామశాస్త్రి, అన్నమయ్య.
దీంట్లో నేను నా ఫస్ట్ కాన్సర్ట్ చేసినది డెడికేషన్ టు స్వాతి తిరునాల్.
వాగ్గేయకారులు.
ఎక్కువ పాటలు నేర్చుకున్నది త్యాగరాజ స్వామి గారు.
మ్మ్. ఏ ఏ ఏ పా- కీర్తన పాడతారు స్వాతి తిరునాళ్ళు మీరు ఎక్కువ?
ఒక కాన్సర్టే full dedicated to Swathi Tirunal.
hmm.
కృపయా పాలయ శౌరే కరుణారసవాస కృపయా పాలయ శౌరే.
చారుకేసి ఎవరు అழகா இருக்கு. Favourite food?
Idli or dosa. Dosa is my already always all time favourite.
Favourite country?
Of course India, but I love U S A also.
You love the U S A.
And at environment నాకు చాలా బ్యూటిఫుల్ కంట్రీ. బ్యూటీ చూడాలంటే స్విట్జర్లాండ్.
వెళ్ళారా స్విట్జర్లాండ్?
వెళ్ళాను ఒకసారి, కచేరీకి వెళ్ళాను.
కచేరీకి వెళ్ళారేమో. మ్మ్. సో ప్రపంచవ్యాప్తంగా అభిమానులు సంపాదించుకున్న గొప్ప జీవితం చిత్రమ్మ గారిది.
అయ్యో
మ్మ్. ముగించే ముందు మీకు మాకు ఇష్టమైన ఒక పాటలోని ఒక రె- రెండు లైన్లు, వేణువై వచ్చాను ఆ పాట,
అయ్యో.
అది మనసుని ఇలా పట్టేసుకుంటుందా?
వేణువై వచ్చాను భువనానికి, గాలినైపోతాను గగనానికి, మమతలన్నీ మౌనగానం, వాంఛలన్నీ వాయులీనం, వేణువై వచ్చాను భువనానికి, గాలినైపోతాను గగనానికి.
ఏం పలుకు, బ్రతుకు ధన్యమైంది ఈరోజు మీతో కలిసి.